వెల్కమ్ టు అవర్ ఛానల్ మార్చి పది ద్వాదశ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేష రాశి వారు మేషరాశి వారికి పెద్దవారు తమ అదనపు శక్తిని మంచి సానుకూల ఫలితాలు రాబట్టడానికి కూడగట్టాల్సిన అవసరం ఉంది మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు మీరు వారి ఉదారంగా ఉంటే మీకు బాగా దగ్గర వారు మీ సాన్నిహిత్య నలుసుగా తీసుకోవచ్చు మీరు ఎవరికి ఏం చేయాలని నిర్దేశిస్తూ ఉంటే అంత చాలా సంశయం వస్తుంది ఈ రాశి చేత వారి మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడిని గురిచేస్తుంది ఉదయాన్నే కరెంట్ పోవటం వల్ల మరో కారణం వల్ల మీరు వేలకు తయారు కాలేకపోతారు కానీ మీ జీవిత భాగస్వామికి సహాయపడి గట్టెక్కిస్తారు మొక్కలు పెంచడం వల్ల మీకు మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది ఇది కూడా చాలా మంచిది ఉదయాన్నే పెద్దల పాదాలు తాకండి తద్వారా కుటుంబంలో పెద్దల దీవులు పొందండి వారి కుటుంబంలో సామరస్యాన్ని కాపాడుకోండి వృషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు ఆరోగ్యపరంగా మీకు చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంలో ఉండేలాగా చేస్తుంది ధనలాభాలు మీకు అనుకున్నంతగా రావు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉన్నాయి ఇది మీ రోజు కనుక గట్టిగా కృషి చేయండి అదృష్టవంతులు మీరే మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని ఏదైనా గుడ్లో గురుద్వారాల్లో ఏదైనా ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు వివాదాలు దూరంగా ఉంటారు వివాహం ఎంత అద్భుతంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఉంటుంది ఈరోజు ఎవరి సన్నిహిత్యం లేకుండా మీరు ఈ రోజున ఆనందంగా గడుపుతారు కుటుంబ సంక్షేమం మరియు ఆనందం పెంచడానికి కుటుంబంలో మధ్య వినియోగించడం అనుకోండి సూర్యగ్రహం ఒక సాత్విక గ్రహం అవటం వల్ల ప్రతీకార ఉత్పత్తులు వ్యతిరేకంగా ఉంటుంది ఋషుభాస్ జాతకులకు మీ శారీరక సౌస్థం కోసం క్రీడల్లో సమయాన్ని గడుపుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం కొలిక్కి వచ్చి తనను తాజాగా ప్రవహిస్తుంది అపరిమిత ఎనర్జీ అంతలేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలు ఇంటి తాలూకు టెన్షన్ కొత్త వెసులుబట్టిస్తుంది ప్రేమలు విజయం సాధించడానికి ఎవరో ఒకరిని తను తాను గుర్తించేలాగా సహాయం చేయండి కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలు వస్తాయి మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవిత కష్టాలను మర్చిపోయేలా చేస్తుంది స్నేహితురాలు ప్రింట్తో ప్రేమ సంబంధాన్ని బలపరచడానికి ఎల్లప్పుడూ వినాయక చిత్రాన్ని ఉంచండి మిథున రాశి వారు మిథున రాశి జాతకులకు ఆరోగ్యాన్ని జాగ్రత్త తప్పనిసరి ఈరోజు మీ బంధువుల్లో ఎవరైనా సరే మీ దగ్గర అప్పులు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి కొంతమంది తమ శక్తిని మించిన మొత్తం సరుకుని డెలివరీ చేయమని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారి మాటలే కానీ చేతల శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్ళి వాళ్ళతో సమయాన్ని గడిపి కూర్చుని పెట్టి మనసులో ఉన్నది ఏమనుకుంటున్న వారికి చెప్పండి స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేయండి అవి మీకు కొత్త సంకేతాత్మ నైపుణ్యాన్ని నేర్చుకోవడానికి సహాయం చేస్తుంది మీకు ఎవరైనా ప్రతి వారితో సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధులను చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికి తెలుస్తుంది ఈరోజు మీ జీవిత భాగ కలిసి చాలా డబ్బు ఖర్చు పెడతారు అనిపిస్తుంది కానీ చాలా చేయటం వల్ల మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు మంచి ఆరోగ్యానికి మీ జీవులు ఎరుపు రుమాలను తీసుకువెళ్ళండి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు మతపరమైన భావనల్లో మత సంబంధమైన చోట్లకు వెళ్ళే అవకాశం ఉంది అక్కడ దేనికైనా అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకోవాలనుకుంటారు మీరు ప్రయాణం చేస్తున్నవారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరము అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉంటుంది వయసు మీరైన బంధువులు అకారణ డిమాండ్లు చేస్తారు కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీరు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెప్తాయి ఆఫీస్లో ఈరోజు అంతటా ఎంతో ప్రేమ మిమ్మల్ని అలరిస్తుంది మీకు పని పట్ల విధేయత పనులు జరిగేలా చూడటంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలాగా చేస్తుంది మీ వైవాహిక జీవితంలో ఈరోజు ఇంకో అందమైన అద్భుతమైన రోజు కాబోతుంది మీ భాగస్వామితో అందమైన సాయంత్రాన్ని ప్లాన్ చేయండి ఆర్థిక పరిస్థితిని బట్టి చేయడం కోసం మధ్య మరియు మాంసాహారం ఆహారాన్ని తీసుకోవటం చాలా మంచిది సింహరాశి వారు సింహరాశి జాతకులకు సింహరాశి జాతకులకు ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంటుంది మీరు డబ్బు విలువ బాగా తెలుసు ఈరోజు మీరు ధనాన్ని ఖర్చు పెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరు హాని చేయమని ప్రయత్నిస్తారు మీ చర్యకు ప్రత్యర్య చేయకుండా ఉండాలి లేదా ఘర్షణకు దారితీస్తుంది ఒకవేళ మీరు చెల్లికి చెల్లా చేయదలుచుకున్నా కూడా ఉందాక ఉండండి మీరు ఎంతో జాగ్రత్తగా చూపే మరియు అర్థం చేసుకున్న స్నేహితులు కలుస్తారు చిల్లర వ్యాపారులకు టోకు వ్యాపారులకు చాలా మంచి రోజు ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు ఒక అద్భుతమైన రోజుగా గడుస్తుంది తనని మీ ముందు బెస్టివ్గా సంస్కరిస్తుంది ఖాయం ఏ క్షలు మరియు చిన్న బెల్ చెక్క బల్లం ధరించకుండా ఆహారం తినడం ద్వారా కుటుంబ జీవితంలో ఆనందాన్ని కాపాడుకోండి వారు కన్యా రాశి చాతుకులకు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఈరోజు మీ బంధువుల్లో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారు వారికి డబ్బు ఇవ్వకండి ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు ప్రేమపూర్వకమైన కదలికలు పనిచేయవు ఈరోజు మీరు సెలవులపై వెళ్తూ ఉంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తిన అయినా సరే సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తారు మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీరు తేడా చాలా ఎక్కువగా కానవస్తుంది మీ వైవాహిక జ్యోతి మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి క్రమంగా మీ ఇంటి వద్ద ప్రధాన దేవత యొక్క వెండి విగ్రహాన్ని బలమైన ఆర్థిక స్థితి కోసం ఆరాధించండి వారు తులరాశి జాతకులకు మీరు సేద తిరగల రోజు శరీరానికి నూనె మద్దన చేయించుకొని కండరాలకు విశ్రాంతిని కలిగించండి కొత్త పథకాలను వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కాగలదు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కళలు నిజం చేసే అవకాశం ఉంది మీ ప్రేమైన వ్యక్తి మీకు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు చిల్లల వ్యాపారులకు టోకు వ్యాపారులకు మంచి రోజు ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులు తెలపడానికి ఆతృత పడకండి మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి అన్ని ప్రయత్నాలు చేస్తారు మీ ఆర్థిక స్థితిని సాదృకాన్ని ఉంచుకోవడానికి మీ వ్యక్తిగత కుటుంబ దేవతకు పువ్వులను ఉంచండి రుచిక రాశి వారు రుచిక రాశి జాతకులకు మీ చెడు అలవాట్లపైన పైన మీ ఫైన ప్రమాద ఫలితాన్ని చూపుతాయి చిరకాలంగా వసూలు అవుని బాకీలు వసూలు కావటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజును గడపండి ఎవరైతే మిమ్మల్ని సమస్యలు పరిష్కారం కోసం కలిస్తే వారిని పరిచయం పెట్టండి అవి మిమ్మల్ని చకాకు పరిశ్రమనివ్వకండి గ్రహ నక్షత్ర టీచర్ మీకు ప్రేమైన వారితో క్యాండల్ లైట్ క్రీమ్ ఐస్ క్రీమ్లు చాక్లెట్లు తినే అవకాశం ఉంది ఈరోజు మీరు కార్యాలయంలో పనిచేయడానికి ఇష్టపడరు మీరు ఒక డైలమాన్ ఎదుర్కొంటారు ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరిస్తుంది ఈరోజు మీరు రోజువారి బిజీ నుండి ఉపశమనం పొంది కొరకు సమయాన్ని ఇచ్చేస్తారు ఖాళీ సమయంలో సృజనాత్మక పనులు చేస్తారు వైవాకాలంలో సంబంధించి ఈ రోజు అద్భుతమైన అందుకుంటారు వ్యాధి లేని జీవితం జీవించడానికి ఏడుముక్కు రుద్రాక్ష ధరించండి రాశి వారు ధనుసు రాశి వారికి అసౌకర్యం కలిగి మీకు మానసిక అశాంతి కలిగిస్తుంది కానీ మీ స్నేహితుడు ఒకరు సమస్యలు పరిష్కరించడంలో ఎంతగానో సహాయం చేయడం జరుగుతుంది టెన్షన్లు వదిలించుకోవడానికి చక్కని మందమైన సంగీతాన్ని వినండి ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీకు బహికళంగా చెల్లించిన బకాయిలు బిల్లులు చెల్లింపుకోవడానికి వీలు కల్పిస్తుంది మీ కుటుంబంలో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా ఆహ్లాదం పొందేలాగా చేస్తుంది ఈరోజు ప్రేమలో మీ విచక్షణ వాడకండి సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేయండి మీరు మరియు ఆఫీస్ సమస్యలు పరిష్కరించడానికి పూనుకుంటారు కనుక మీ మనసుని టెన్షన్ అనే మబ్బులు కుంపుతాయి ఇతరులకు ఉపకరించడంలో మీ అంకితం చేయండి కానీ మీకు ఏ విధంగా సంబంధించిన వారితో జోక్యమాత్రం చేసుకోండి మంచి రాత్రి భోజనము మంచి రాత్రి నిద్ర ఈరోజు మీకు వైవాహిక జీవితం ప్రసాదిస్తుంది మీ వ్యక్తిగత దేవత యొక్క విగ్రహాన్ని పూజించి మీ ఉద్యోగం మరియు వ్యాపార అవకాశాలు మెరుగుపరుచుకోండి మకరహస్తి వారు మకర రాశి జాతకులకు మకర రాశి జాతకులకు ప్రయోజనకరమైన రోజు దీర్ఘకాల అనారోగ్యం నుంచి మీకు విముక్తి పొందుతారు ఈ రోజు మీకు డబ్బు ఎంత ముఖ్యమో అంతే కాకుండా అనవసరంగా ఖర్చు పెట్టవలసిన మీ యొక్క భవిష్యత్తు మీద అలాంటి ప్రతికూలత ప్రభావం చూపుతుంది తెలుసుకుంటారు పిల్లల వారి చదువుపై భవిష్యత్తు గురించి ఆలోచనలపై శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది ఇతరుల జోక్య ప్రాపిడి వరుపుడికి కారణమవుతుంది ఆఫీస్లో మీ బాస్తాలకు మంచి మూడు రోజు మొత్తం పని వాతావరణం మీ ఎంతో మెరుగ్గా చేస్తుంది తొందరగా పని పూర్తి చేసుకోవడం తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలోని ఆహ్లాదాన్ని ఇస్తుంది ఈ రోజు మీ బంధువు మిత్రులు లేదా ఇరుగు పొరుగు వైకోజీత ఇబ్బందులు తెచ్చి మీ ప్రేమికులు కలవడానికి ముందు యాలకులు నమలండి మీ ప్రక్రియ ప్రేమ జీవితల పవిత్రతను తీసుకొస్తుంది కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు మీ స్నేహితుడి నిర్లప్త పండించుకుని తన మిమ్మల్ని బాధిస్తుంది కానీ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి అది మిమ్మల్ని బాధించకుండా ఇంకా చెప్పాలంటే కష్ట కాలాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నించడం మంచిది ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడటంతో తక్షణ ఖర్చులు గడిచిపోతాయి మీ శ్రీమతి తగిన సంభాషణల సహకారం బంధాన్ని బలోపతం చేస్తాయి మీ శ్రీమతి అనారోగ్య కారణంగా రొమాన్స్ కష్టపడుతుంది మీకు టూరిజంలా మంచి ఆకర్షణీయమైన రాబడి గల కెరీర్ ఉంది ఇప్పుడు సమయము మీ అభలాషణ గురించి దానికోసం కష్టపడి పనిచేయడము సఫలతను మీకోసం ఎదురుచూస్తుంది ఒక చింత చెట్టుకు తరచు నేర్పడ ఆరోగ్యంగా ఉంటుంది మీనరాశివారు మీనరాశి వారికి ఈ మీ ఆస్తి చతులత మీకు గల ప్రత్యేక భోజనం దానిని మీ అనారోగ్యం తగ్గించుకోవడంలో ఉపయోగించడానికి ప్రయత్నిస్తుంది ఈరోజు తిరాస్తుల మీద పెట్టుబడి మీ ప్రాణము లేదా తెస్తుంది కాబట్టి అలాంటి నిర్ణయాలు వాయిదా వేయండి పాత సంబంధాల బంధుత్వాలను పునరుద్ధుకోవడానికి చాలా మంచి అనుకూలమైన రోజు ఈరోజు సహజ సౌందర్యం చూసి తడబడతారు ఉమ్మడి వ్యాపారులు భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి ఈరోజు విద్యార్థుల వారి పనులు రేపటికి వాయిదా వే వేట మంచిది ఈరోజు వాటిని పూర్తి చేస్తారు మీ కుటుంబం లేదా స్నేహితులు సర్కిల్లో లేదా మహిళలకు గౌరవ మరియు ప్రేమతో పలకరించండి వీడియో నచ్చి లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం